పనిచేస్తాడు అంతేగాని అతను ఎక్కడ కూడా చాలా సౌమ్యుడు అండి చాలా గొడవలకు కానీ లేకపోతే బట్టబయ్య తిరిగే మనిషి కానీ కాదు అలాంటి వాడిని అలా చేశారు చేసిన దానికి నిజమైనటువంటి ఎవరైతే అది ప్రోత్సహించినటువంటి వాళ్ళు ఎవరు అది చేసిన వాళ్ళు ఎవరు దాన్ని చేపించినటువంటి వాళ్ళు ఎవరు దానికి ఉన్నటువంటి మరి బ్యాక్కుని ఉన్నటువంటి వాళ్ళని మీరు తీసుకురాకపోతే ఇంకా వైరస్ లాగా ఇప్పుడు చెప్పాడు కదా కొమ్మలు నరుగుతున్నాం తర్వాత మొదలు నరుగుతాం అని చెప్తున్నారు కదా కొమ్మలని అంటే ఇంకా ఎంతమంది నరకాలని ఆ మొదలనే నరుకు మమ్మల్ని నరకండి మీకంత ఇదిగా ఉంటే నా నాకైతే ఇది లేదు చిన్నపిల్లలు ఇరవై ఐదు సంవత్సరాలు వాళ్ళ జీవితాలు చిన్న స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళందరినీ ఆ విధమైనటువంటి ఆలోచనలు చేయటం అలాంటి ప్రోత్సహించడం అలాంటి ప్రోత్సహించే మాటలు మాట్లాడటం చాలా బాధాకరం ఇప్పుడు ఎస్పీ గారికి కూడా అదే చెప్పాను ఇది కరెక్ట్ కాదండి గ్రామాల్లో పాలన ఆపి ఈ కొట్టటాలు మొదలు పెట్టారు సంపటాలు మొదలు పెట్టారు ఏటైనా ఆపండి ఇది ఏంటండి ఈ నరమేధం ఏంటండి ఆ ఏలపూర్లో కూడా రోజు నా అని చెప్పి ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే అని చెప్పి రోజువారి దారుణాలు యా ముప్పై మంది పోలీసులను పెట్టారు ఎందుకండి పోలీసులు అదే ఆ ఎమ్మెల్యే గొడవ గొడవని ఆ నాయకులకు ఒక్క మాట చెబితే ఇది లేదు కదా రోజు కొట్టడం వైశాస్ను కొట్టడం ని కొట్టడం ఎస్సీలను కొట్టడం ఎస్టీలను కొట్టడం బీసీలను కొట్టడం మైనార్టీలను కొట్టడం ఇవన్నీ ఎందుకండి మీరు హ్యాపీగా చేసుకోండి నేను కూడా ప్రశాంతంగానే ఉండాలి నేను ఎవరిని నేను కనీసం కూడా మాట్లాడట్లేదు అప్పట్లో ఆ బాధలు వాళ్ళు వాళ్ళ ఏడుపులు అవన్నీ తప్పనిసరి మాట్లాడటం జరుగుతూ ఉంది అంతేగాని మరొకటి కాదు ఇప్పటికైనా ఈ మీరు పాలన చేసుకోండి ఈ మీ బ్రహ్మాండంగా చేయండి మీరు అన్ని విధాలు బాగు చేయండి వినకుండాని ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేపేయండి మేమేం కాదని లేదు మేమేం మీకు అడ్డం కాదు అని సందర్భంగా తెలియపరచుకుంటూ ఒక్కసారి